ఇంతవరకు మీరు దర్శించిన శివాలయాలన్నిటికంటే ఈ రెండు దేవాలయాలు వేరేలా ఉంటాయి. మన దేశంలో ఛత్తీస్గఢ్ మరియు మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో ఉన్నాయి ఇవి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇందులో ఉండే శివలింగాలు 360 డిగ్రీలు తిరుగుతాయి. భక్తులు శివుడిని మనసులో నిలుపుకుని ఈ లింగాన్ని ఒక్కసారి తిప్పితే వారు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని చాలా మంది విశ్వసిస్తున్నారు. ఈ విశ్వాసం, ఈ ఆలయాల ప్రత్యేకతలు భారతీయ ఆధ్యాత్మిక ప్రపంచంలో అపూర్వంగా నిలుస్తున్నాయి. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బర్సూర్ పట్టణంలో ఉన్న బత్తీస్ మందిరం దీనికి అద్భుత ఉదాహరణ. ఈ ఆలయంలో 32 స్తంభాలు, 2 గర్భగుడులు కలిగిన ఏకైక శైవ ఆలయం ఇదే కావటమే కాదు, ఇందులోని శివలింగం 360 డిగ్రీలు తిరుగుతుంది. ఈ ఆలయాన్ని 1208లో రాజమహర్షి గంగా మహాదేవి నిర్మించారని చరిత్ర చెబుతోంది. సాధారణంగా శివలింగం దిశ స్థిరంగా ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం భక్తులు శివలింగాన్ని తమ కోరిక ప్రకారం ఎటువైపు కావాలంటే ఆ దిశకు తిప్పవచ్చు. ఇంకొక ఇదే రకమైన దేవాలయం మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయినిలో ఉంది. మహాకాళేశ్వరుని ఆలయానికి కేవలం 500 మీటర్ల దూరంలో ఉండే రామేశ్వర్ మహాదేవుని ఆలయంలో కూడా 360 డిగ్రీలు తిరిగే శివలింగం ఉంది. ఈ శివలింగాన్ని శ్రీరాముడు స్వయంగా ప్రతిష్ఠించినట్లు పురాణాల ద్వారా తెలుస్తోంది. శంఖాకారంలో ఉండే ఈ లింగానికి సీతా లక్ష్మణులు కూడా పూజలు చేసినట్లు శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఈ శివలింగాన్ని దర్శించుకుంటే ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించుకున్న పుణ్యఫలం లభిస్తుందని పండితులు చెప్పడం విశేషం. ఈ ఆలయాలకు Skanda పురాణంలో కూడా ప్రస్తావన ఉంది. ఈ శివలింగాన్ని తిప్పినప్పుడు అది ద్వాదశ జ్యోతిర్లింగాల రూపాన్ని తీసుకుంటుందనే నమ్మకం ఉండటంతో భక్తులు దీనిని అత్యంత పవిత్రమైన పూజా క్షేత్రంగా భావిస్తారు. ముఖ్యంగా శ్రావణ మాసంలో ఈ ఆలయాల్లో భక్తుల రద్దీ పెరిగిపోతుంది. సిప్రా నదిలో స్నానం చేసి ఈ లింగానికి నీరు సమర్పిస్తే కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఈ రెండు ఆలయాలు భక్తులకు భౌతిక విశేషాలను కాకుండా ఆధ్యాత్మిక శాంతిని, కోరికల నెరవేరుదలకి మార్గం చూపుతున్న పవిత్ర క్షేత్రాలుగా మారాయి. ఒక్కసారి శ్రద్ధగా శివుడిని ధ్యానిస్తూ ఈ లింగాన్ని తిప్పితే చాలు, జీవితానికి కావలసిన ఆశీర్వాదం సిద్ధమవుతుందని అనుభవించిన వారు చెబుతున్నారు. మీరు కూడా ఓసారి ప్రయాణించండి, మీ కోరిక నెరవేరుతుందేమో తెలుసుకోండి.